Hi friends, good afternoon అందరికీ. ఇదివరకే మనం ఒక వీడియో చేసినాము, bakarapet ఘాట్లో మనం నాటు ఆవులు కాపాడుకుందామని. మంచి రెస్పాండ్ అయితే వచ్చింది. Thank you, super అండి. మనం మళ్ళీ bakarapet ఘాట్లోకి అయితే వచ్చాము. ఇప్పుడు చూడండి, ఆ రోజు వీడియోలో చూపించింది నాటు ఆవులు ఎక్కడి నుంచి వస్తాయి ఏమని చూపించాం కదా. అవి మామూలుగా యాక్చువల్గా వదిలేస్తారు ఈ విధంగా. రిటర్న్ ఒక 12 కిలోమీటర్ ఘాట్ అనమాట ఇది. 12 కిలోమీటర్ ఘాట్ సెక్షన్లో ఇవి స్టార్టింగ్లో వదిలేస్తే అట్లా వచ్చి అడవంతా తిరిగి మేసుకుంటా పోతాయి అనమాట. ఇగో పోతాను చూడండి, వరుసగా లైన్గా లైన్గా పోతాను అనమాట. ఇవి మామూలుగా పచ్చగా ఉంది ఘాటు, వర్షం పడింది కాబట్టి. ఎండల కాలం అయితే ఇక్కడ తొట్టులో నీళ్లు పెడతారు, దీంట్లోకి నీళ్లు దొరకపోవచ్చు. కాకపోతే కొన్ని ప్లేసుల్లో నీళ్ళు అయితే దొరుకుతాయి దీంట్లోకి. దీంట్లోకి తెలుసు అనమాట అవి ఎక్కడెక్కడ అనేసి. మొత్తం చూడండి ఆవులు అయితే వస్తున్నాయి. దగ్గర దగ్గర 3, 5, 7, 9, 10, 11, 12, 30, 40 ఆవులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఆల్రెడీ కొన్ని ముందు వెళ్ళిపోయినాయి అనమాట. కొన్ని ఇప్పుడు వస్తూ ఉన్నాయి. ఇవేమిరా అంటే ఎవరన్నా కాయలు పడబెట్టినా కూడా తింటాయి అనమాట. అలాంటి దగ్గరికి వస్తాయి చూడండి. ఉందమ్మా చూడండి ఎంత బాగా వస్తాయి ఇవి. నాటావుల్ని మనం కాపాడుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది చాలా అరుదైన జాతి, ఇది అంతరించిపోతున్నది మొత్తం. మనం ఇప్పుడు కాపాడలేకపోతే ఇంకా మనము దీంట్లో చూసే పరిస్థితిగా ఉండదన్నమాట. చివరికి ఇవి మనం చూడని కూడా చూడలేము, ఆ విధంగా కనుమరుగైపోతున్నాయి. ఏడైతే మనం చూపించాం కదా, కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు కాపాడలేకపోతే మనము మన పిల్లకాయలకు ఆవులంటే కూడా ఏదో తెలియని పరిస్థితి అయిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఆహాహా, ఏం లేదమ్మా నా దగ్గర. ఎంత బాగున్నాయి చూడండి ఇవి. ఎంత మచ్చికగా ఉంటాయి, ఎంత మనుషులతో ఎంత ఇదిగా ఉంటాయి. ఓయ్ హలో హాయ్. మామూలుగా ఘాట్లో అయితే ఏమన్నా పెట్టినా కాయలు తింటాయి అన్నమాట ఇవి.
ఇది మనమైతే ఇప్పుడు కరెక్ట్గా bakarapet మధ్యలో కరెక్ట్గా 12 కిలోమీటర్ ఘాట్ అంటే ఒక 6 కిలోమీటర్ ఘాట్ సెక్షన్లో ఉన్నాము. ఇక్కడైతే ఒక 50 ఆవుల పైన అయితే ఉన్నాయి. ఇంకా కొంచెం ముందు కొన్ని వెళ్ళిపోయినాయి అనమాట. సో ఫ్రెండ్స్, మనము నాటు ఆవులు అనేది కాపాడుకోవాలి. ఎక్కడన్నా మనం కలేబరాలకు వెళ్ళిపోతూ ఉంటాయి, దాన్ని కొంచెం అడ్డుకుంటే బాగుంటుంది. లేకుంటే మనం ఇవి అంతరించిపోయే అసలు ఎడ్జ్కి అయితే వచ్చాయని చెప్పాలంటే ఇవి ఎడ్జ్లోనే ఉన్నాయి, ఇవి చివరిలో ఉన్నాయి. ఏదో కొన్నో కొద్దో గొప్ప ఉన్నాయి అంతే, ఎక్కడో అవుతానా అంత లేవు అనమాట ఇప్పుడు. Hello hi, ఏం లేదమ్మా, బాగా తిన్నాయి కడుపు నిండా. నువ్వు పోయేసి నీళ్ళు తాగేసి ఇంటికాడ హ్యాపీగా రెస్ట్ తీసుకుంటే మళ్ళీ మార్నింగ్ వస్తాయి. ఇది దీనిలో జీవనక్రియ. హ్యాపీగా అడవిలో దీనికి ఏమి చేసే పని లేదు, ఖర్చు పెట్టే పని లేదు. జస్ట్ కాపాడుకుంటే చాలు, ఆటోమేటిక్గా అవే ఇదైపోతాయి అనమాట. అది ఫ్రెండ్స్ విషయం అయితే చూశారు కదా, నాటావుల్ని కాపాడుకోవడం మన బాధ్యత, ఖచ్చితంగా మన అందరి బాధ్యత. కుల మతాలకు తావులేదు. ఎవరైనా సరే మనము దీంట్లో కాపాడుకునే పని అయితే చేయాలన్నమాట వీలైనంత వరకు. ఎందుకంటే అది ఎంత మంచి చేస్తాయంటే మనకు తెలిసిందే, దాంట్లో వల్ల ఉపయోగాలు ఉన్నాయి కానీ నష్టం అయితే లేదు. సో మనము వీలైనంత వరకు కాపాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, thank you అండి. వీడియో చూసిన వాళ్ళకి thank you, thank you so much. ఈసారి కుదిరితే కొంతమంది ఫోన్ నెంబర్ అయితే అడుగుతున్నారు, కుదిరితే ఓనర్ ఫోన్ నెంబరు ఆయన ఇంటర్వ్యూ అయితే తీసుకుంటాను, ఖచ్చితంగా తీసుకొని పెట్టాలనుకుంటున్నాను. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much.